జై భీమ్, జై తెలంగాణ. ఈ తెలంగాణ రాష్ట్రంలో గత కొద్ది రోజుల క్రితం మీడియా ముఖంగా మన kodasurekha గారు samamtha గారిపై, అక్కినేని నాగార్జున గారి ఫ్యామిలీపై చేసిన వ్యాఖ్యలు దాదాపు తెలంగాణ సమాజం మొత్తం చీదరించుకునే విధంగా ఉన్నాయి. వారు పార్టీ ఏ పార్టీ ఏ ఏంటి అని కాకుండా ఒక సభ్య సమాజం ఆమె వ్యాఖ్యల్ని, తోటి మహిళ మీద చేసిన ఆ నీచమైన వ్యాఖ్యల్ని చీదరించుకునే విధంగా ప్రతి ఒక్కరూ చూశారు. కానీ ఈ విషయంపై congress ఎమ్మెల్సీ teenmarmallanna మాత్రం అంటే వాళ్ళ వాళ్ళ కుటుంబాన్ని, వాళ్ళ కుటుంబ గౌరవాన్ని దెబ్బతీసే ఇటువంటి ఒక నీచమైన పదాలు, సభ్యత లేని పదాలు, దుబుత్సాకరమైన పదాలు వాడి వాళ్ళ కుటుంబాన్ని చులకన చేసి సమాజం ముందు అసలుకి విలువ లేకుండా చేస్తే వాళ్ళు ఏ విధంగా స్పందించొద్దట. వాళ్ళు అక్కినేని నాగార్జున గారు వాళ్ళ ఫ్యామిలీ అంత ఘోరంగా వాళ్ళని kodasurekha గారు అన్నా కానీ ఆమెను ఏ ఒక్క మాట అనకుండా బాధ్యతాయుత పోస్ట్లో ఉండి మీరు ఇలాంటి మాట్లాడకూడదు, మీరు మిమ్మల్ని చూసి సమాజం ఒక గొప్ప లక్షణాలు నేర్చుకోవాలి కానీ ఇలాంటి పదాలు మాట్లాడకూడదు, ఇది కరెక్ట్ కాదు, మీరు మీ పదాలు వెనక్కి తీసుకోమని నాగార్జున గారు ట్విట్టర్ వేదికగా ఒక మర్యాదపూర్వకంగా చెప్పారు. కానీ kodasurekha గారిని ఏ ఒక్క మాట కూడా ఆయన పల్లెత్తి అనలే చెడుగా. అయితే ఆయన ఆయన పరువు, ఆయన కుటుంబ పరువు, ఆయన కుటుంబ విలువలు మొత్తం ఈ సమాజం ముందు దిగజార్చే విధంగా ఆమె వ్యాఖ్యలు ఉన్నప్పుడు ఆయన పరువు నష్ట దావా వేసిండు కోర్టులో. ఏది భారత రాజ్యాంగ ప్రకారం ఆయన నా మా కుటుంబ పరువు పోయే విధంగా ఈమె వ్యాఖ్యలు చేసింది, ఈ వ్యాఖ్యలపై చర్యలు తీసుకోండి అని కోర్టులో నాగార్జున గారు పరువు నష్ట దావా వేశారు. ఈ దానిపై teenmarmallanna అసలు మన kodasurekha గారు ఏం మాట్లాడారు, samamtha గారి మీద, అక్కినేని నాగార్జున గారి ఫ్యామిలీ మీద ఎంత దారుణంగా వాళ్ళ ఫ్యామిలీని దిగజార్చే విధంగా ఆ వ్యాఖ్యలు ఉన్నాయని తెలిసి కూడా తెలిసి కూడా నాగార్జున గారికి ఈయన ఎమ్మెల్సీ అని, అధికార పార్టీలో ఉన్నానని, ఇంకా మీడియా ఏదో చేతిలో ఉందని నాగార్జున గారిని బెదిరించే ప్రయత్నం, మీడియా ముఖంగా బెదిరించే ప్రయత్నం చేస్తున్నాడు. నీ సంగతి చూస్తా, నువ్వేంటో చూస్తా, నీ ఎన్ కన్స్ట్రక్షన్ ఎలా ఉంటుందో చూస్తా, ఒక బీసీ మహిళ మీద మీరందరూ కలిసి ఇట్లాంటి దాడి చేస్తారా అనే విధంగా ఒక బెదిరించే ప్రయత్నం చేస్తున్నారు. అయితే మన kodasurekha గారు మంత్రి స్థాయిలో ఉండి ఏం మాట్లాడారు అనేది తప్ప ఒప్ప అనేది తెలంగాణ ప్రజలకి తెలుసు, వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళు చర్చించుకుంటారు. ఈ సమయంలో teenmarmallanna గారు నాగార్జున గారిపై ఎటువంటి బెదిరింపు, భయాందోళన కలిగించే విధి విషయాలను ఆయన నాగార్జున గారిని టార్గెట్ చేసి మాట్లాడడం అసలు నిజంగా నాగార్జున గారికి teenmarmallanna మీరు ఎంత ఒక విషయం ఏంటంటే, teenmarmallanna మీరు ఈరోజు ఒక ఆయన ఒక విలువలు గల కుటుంబం గల వ్యక్తి, ఈ సమాజంలో గొప్ప ఉన్నత స్థాయిలో ఉన్న కుటుంబం వాళ్ళది. ఆయన్ని నువ్వు బెదిరించే స్థాయికి నువ్వు వెళ్ళిపోయినావు. అసలు నువ్వు ఛాయ్కి ఐదు రూపాయలు డబ్బులు అడుక్కునే వ్యక్తివి. నువ్వు బహుజనవాదం అని, ఆ వాదం అని, ఈ వాదం అని వాడుకున్న దొంగవి నువ్వు. నువ్వు ఈరోజు బ్లాక్మెయిల్ చేయడానికే రాజకీయాల్ని నువ్వు వాడుకుంటావు, బ్లాక్మెయిలింగ్ చేయడానికే నీ మీడియాను వాడుకుంటాను. నిన్ను ఈరోజు తెలంగాణ సమాజం ఎక్కడ లెక్క చేసే పరిస్థితి లేదు. నీ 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 విషయాన్ని అప్పుడు అందరూ మర్చిపోయారు. నువ్వు ఎందుకోసం మీడియా పెట్టినావు, నువ్వు ఛాయ్ డబ్బులను అడుక్కొని ఆ డబ్బుల్ని ఏ విధంగా నువ్వు వాడుకున్నావు, నీ స్వార్థానికి నీ ఎదుగుదలకి ఏ విధంగా వాడుకున్నావు అందరికీ తెలుసు. ఈరోజు ఒక మహిళపై అంత ఘోరమైన వ్యాఖ్యలు చేసినప్పుడు వాటిని మీ మీరు వాటిని పట్టించుకోకుండా, వాటి మీద ఎటువంటి ఒక ఖండించకుండా వా వాటి ద్వారా బాధపడ్డ వాళ్ళని, బాధితుల్ని మళ్ళీ బెదిరించే ప్రయత్నం నువ్వు చేస్తున్నావంటే నువ్వు ఎంత తీవ్రమైన వ్యక్తివి, ఎంత దారుణమైన వ్యక్తివి, ఎంత బ్లాక్మెయిల్గా వ్యక్తివి అనేది ఈ తెలంగాణ సమాజానికి చాలామంది చెప్పారు. ఇప్పుడు నీ మాటల ద్వారా ప్రత్యేకంగా నీకు నువ్వే చెప్పుకున్నట్లయింది. నిన్ను ఈ తెలంగాణ సమాజం ఇక లెక్క చేసే పరిస్థితులు లేదు. నీకు వ్యక్తిగతం లే వ్యక్తిగతంగా వ్యక్తిత్వం లేని ఒక వ్యక్తి నువ్వు, విలువలు లేవు, సిద్ధాంతం లేదు. అసలు నువ్వు దేనికోసం రా ఒక మీడియా పెట్టినవో, దేనికోసం రాజకీయం చేసినావో, దేనికోసం పోరాడుతున్నావు అనేది కూడా ఇప్పుడు తెలంగాణ సమాజానికి అయోమయంలో ఉంది. నువ్వు కేవలం నీ అధికారం కోసం, నీ ఎదుగుదల కోసం, నీ స్వార్థం కోసమే ఇవన్నీ మాట్లాడుతున్నావు అనేది తెలంగాణ సమాజానికి, తెలంగాణ ప్రజలకు అర్థమైపోయింది. ఇక నువ్వు ఎన్ని మొత్తుకున్నా నీ నీ మాటకి విలువిచ్చే నాదులు ఈ తెలంగాణ సమాజం లేరు.